సరే, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. రైట్ ఏంటో మీరు చెప్పండి.
ఇప్పుడు అదేండి, దేని మీద ఆధారపడి అబ్రహాంకి జీవితంలో తప్పుడు లెక్కలు అన్నారు కదా మీరు.
అవునండి, ఇప్పుడు నేను అబ్రహాం జీవితంలో తప్పులు లెక్క అని వీడియో చేశాను.
అవునండి, అవును.
నాకు అర్థమైంది. అది మీకు ఏం అర్థమైందో, అది తప్పుడు లెక్క ఎలా కాదు మీరు చెప్పండి, నేను వింటానంటున్నాను.
ఇప్పుడు పదకొండో అధ్యాయంలో అబ్రహాము అదే అబ్రహాం పుట్టుక గురించి చెప్తుందండి. పన్నెండో అధ్యాయంలో వచ్చేటప్పటికి అదే అబ్రహాం యొక్క వయసు గురించి చెప్పింది కదా.
ఉమ్, ఉమ్,
మరి అటువంటప్పుడు మీరు పదకొండో అధ్యాయం రచించిన ఆయన పదిహేను పన్నెండో అధ్యాయం కూడా రచించాడు కదా.
ఉమ్.
మరి రచించినప్పుడు అంత అంత గ్యాప్లో వచ్చేటప్పటికి తప్పు ఆ, జరుగుతుందంటారు మీరు అన్న ప్రకారం మీ అభిప్రాయం?
ఇప్పుడు ప- పదకొండవ అధ్యాయంలో పుట్టాడు కదా,
ఉమ్.
అప్పుడు
ఉమ్, పదకొండో అధ్యాయంలో పుట్టాడు, ఆ పుట్టినట్టు చెప్పబడిందండి అక్కడ.
ఆ, ఆ,
పదకొండో అధ్యాయంలో ఆయన అబ్- అబ్రహాము తెరహు కుమారులు చెప్పబడింది.
అవును.
ఉమ్.
అప్పటికి వాళ్ళ నాన్నగారికి వయసు ఎంత?
ఉమ్, చెప్పండి, మీరే చెప్పండి.
నే- నాకు అర్థమైంది, నేను చెప్పాను కదండి. మీకు ఎక్కడ అర్థం కావాలో చెప్పండి, నేను అది చెప్తాను అంటున్నాను కదా.
ఆ నాన్నగారి వయసుని మీరు ఎలాగా ఆ, ఆ, అదే ఎలాగ నిర్ణయిస్తారండి మీరు?
అక్కడే కదా రాసి రా రాశారు.
ఇది అబ్రహాం పుట్టేటప్పటికి వాళ్ళ నాన్నగారు వయసు ఎంత అని రాశారా?
ఆ, రాశారు కదా.
ఎక్కడండి, పదకొండో అధ్యాయంలోనా?
పదకొండు ఇరవై ఆరు చదవండి.
పదకొండు ఇరవై ఆరు స- ఏమనుందండి? అబ్రా తెరహు కుమార్ తెరహు డెబ్బై ఐదు ఏండ్లు బ్రతికి అబ్రహామును నాహోరును హారాను కన్ను కదండి అక్కడ.
ఉమ్, ఉమ్.
ఆ, కా- అంటే
అంటే డెబ్బై ఏళ్ళ వయసులో పుట్టాడు.
డెబ్బై ఏడు వయసులో పుట్టిన చెప్పలేదు కదండి అక్కడ.
ఇప్పుడు ఆది కాండంలో ఇన్ని సంవత్సరాలు బ్రతికి పలానా వాళ్ళని కన్నారు, ఇన్ని సంవత్సరాలు బ్రతికి.
అది కాదండి, ఇప్పుడు డెబ్బై సంవత్సరాల వయసులో అబ్రహాం తెరహుకు అబ్రహాం పుట్టాడని అక్కడ రాయలేదు కదండి.
ఉమ్.
బ్రతికి ముక్కు ఇప్పుడు ఉందండి మీరు అంటే ఇప్పుడు అబ్రహాం మొదటగా నమోదు చేయబడ్డాడు కాబట్టి అబ్రహామే మా డెబ్బై సంవత్సరాలు పుట్టేసాడని మీ అభిప్రాయం అండి?
ఒక సంవత్సరం అటు ఇటులో పుట్టారు, ఒకే సంవత్సరంలో ముగ్గురు పుట్టలేదని చెప్పాను కదా
ఉమ్. ఒక సంవత్సరం అటు ఇట్లు అని కూడా చెప్పలేదు కదా బైబిల్ అక్కడ.
మీకు.
ఉమ్.
ఆది కాండంలో ఇన్ని సంవత్సరాలు బ్రతికి పలానా వాళ్ళని కన్నారు, ఇన్ని సంవత్సరాలు బ్రతికి పలానా వాళ్ళని కన్నారని చెప్పారా?
అన్ని సంవత్సరాలు బ్రతికిన తర్వాత వాళ్ళకి సంతాన భాగ్యం కలిగిందని అర్థం అండి అక్కడ.
అంతే కదా.
ఆ
అంటే డెబ్బై ఏళ్ళ వయసులో పుట్టాడు కదా.
డెబ్బై ఏళ్ళ వయసులో అబ్రహాం పుట్టాడు మీలా మీరెలా నిర్ణయిస్తారండి అది?
నేను నిర్ణయించడం కదండి, బైబిల్ నిర్ణయించింది.
బైబిల్ ఎలా ఇప్పుడు బైబిల్ ఏముంది, మొదటగా పేరు చెప్పబడింది కాబట్టి మొదటగా అబ్రహామే పుట్టాడండి మీ లెక్క.
ఇప్పుడు మీకు కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, నాకు కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. ఏ ఉండండి, నేను చెప్పేదానండి.
అభిప్రాయం కాదండి. ఉమ్, చెప్పండి.
మన దేశంలో నూట ఇరవై ఏడు కోట్ల జనం ఉన్నారు.
ఉమ్,
ఈ నూట ఇరవై ఏడు కోట్ల జనానికైనా నూట ఇరవై ఏడు అభిప్రాయాలు ఉంటాయి.
ఉమ్.
అవన్నీ కాదు మనకు కావాల్సిన బైబిల్ ఏం చెప్తుందో మనకు కావాలంతే.
అభిప్రాయాలు కాదండి నేను చెప్పేది. బైబిల్ ఏం చెప్తుంది అదే కాదు మేము చెప్తాం. మీరు బైబిల్ చెప్పలేదు కదా, అబ్రహాం పెద్ద కుమారుడు అని చెప్పలేదు కదా మీకు. తొలి జ్యేష్ఠ కుమారుడు అని బైబిల్ చెప్పిందండి మీకు.
పోనీ ఎంతమంది తెరాహుకి పిల్లలు?
తెరాకు మీరే చెప్పి అక్కడ ఉంది కదండి, ముగ్గురు పిల్లలని ఉంది కదా.
మరే మరి ఫస్ట్ ఎవరు పుట్టారు?
ఆ, మరి ఫస్ట్ ఎవరు పుట్టారు? అబ్రహాం పుట్టాడని చెప్పింది అక్కడ.
మరి ఏమైనా ఉంది?
అంటే ఫస్ట్ పేరు నమోదు చేసినంతలో అబ్రహాం పుట్టాడని లెక్క అండి మీ దృష్టిలో. ఇప్పుడండి మొదటి క్రో మొదటి దినవృత్తాంతాల్లోనండి అబ్రహాం ఇస్సాకు కుమారులు, అబ్రహా కుమారులు ఆ, ఇస్సాకు ఇస్మాయిల్ అని ఉంటుందండి మొదటి దినవృత్తాంతాలు ఒకటో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో వచనంలో. అంటే ఇస్సాకు మొదటగా పుట్టాడండి అబ్రహాంకి.
అంటే ఇస్మాయిల్ సంతానాన్ని లెక్కింపులో లేదు.
అది కాదండి, మీరు ఇప్పుడు అబ్రహాము ఇప్పుడు అబ్రహాము కుమారులు ఇస్సాకు ఇస్మాయిల్ అని ఉందండి మొదటి క్రోనికల్స్ లో, మొదటి దినవృత్తాంతాలు ఒకటి అధ్యాయం ఇరవై ఏడో వచ్చిన ఇరవై ఎనిమిదో వచ్చిన. అప్పుడు మీరు మీరు దానిపై అలాగంటే ఇప్పుడు ఇస్సాకు మొదటగా పుట్టాడు, మొదటగా పేరు నమోదు చేయబడినంత మొదటగా పుట్టేసాడని మీ అభిప్రాయమా?
అంటే ఏమంటాడంటే ఇస్మాయిలు ద్వారా నీ సంతానం అనబడదు, ఇస్సాకు ద్వారానే నీ సంతానం అనబడదు.
అది కాదండి ఆ టాపిక్ ఇప్పుడు ఆ ఏంటండి మనకు అక్కడ ఏంటంటే మొదటగా ముందు నేను చెప్తున్నాను కదా, రిఫరెన్స్ ఇస్తాను. మొదటి దినవృత్తాంతాలు ఒకటి అధ్యాయం ఇరవై ఏడో వచ్చిన ఇరవై ఎనిమిదో వచ్చిన. అది మొదటి ఏంటంటే అబ్రహాము కుమారులు ఇస్సాకు ఇస్మాయిల్ అని ఉందండి. రూల్ ప్రకారం ఏమనాలండి? ఇస్మాయిల్ ఇస్సాకు అనాలి. అలాగే హెబ్రీ హెబ్రీలు రాసిన పత్రికలో కూడా చూస్తే పదకొండు అధ్యాయం ఇరవై వచనంలో ఏమందంటే అండి, ఇస్సాకు యాకోబు యాసావుల్ని విశ్వాసం ద్వారా దీవించాడని ఉందండి అక్కడ పదకొండు అధ్యాయం ఇరవై వచనం. యాకోబు యాసావు అంటే యాకోబు పెద్దవాడు కాదు కదా.
అంటే దేవుని దృష్టిలో, బైబిల్ దేవుని దృష్టిలో
అది కాదండి. ఇప్పుడు మొదటగా నమోదు చేయబడినంత పెద్ద పెద్దవాడని వీళ్ళు ఎలా నిర్ణయిస్తారండి? బైబిల్ చెప్పలేదు అక్కడ. ఇప్పుడు ఎవరి మీద అయితే ఫోకస్ పెట్టిందో బైబిల్ వాళ్ళు మొదటగా నిమ నమోదు చేస్తుందండి బైబిల్. మరి ప్రకటన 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 గ్రంథం ఏడో అధ్యాయము నాలుగో వచనం ఐదో వచనం, ఏడో అధ్యాయం నాలుగో నాలుగు ఐదు ఐదో వచనం ప్రకటన గ్రంథం.
సరే ముందు సరే ముందు ముందు ఎవరు పుట్టారు మీరు చెప్పండి.
అక్కడ ఏముందండి? లేవి గోత్రం యూదా గోత్రం మొదటగా నమోదు చేయబడదు, తర్వాత రూబేను గోత్రం నమోదు చేయబడద్ది.
ఇప్పుడు ఈ తెరాహుకి పుట్టినటువంటి బిడ్డల్లో పెద్దవాడు ఎవరో మీరు చెప్పండి.
పెద్దవాడు అక్కడ చెప్పలేదు కదా. పెద్దవాడు ఎవరని నీకు చెప్పలేనప్పుడు అబ్రహం పెద్దవాడు అని మీరా చెప్పగలరు?
కొన్ని మీరు చెప్పండి ఎవరో అంటున్నాను.
ఇప్పుడు పెద్దవాడు ఎవరో చెప్పలేదు కదా అక్కడ మీకు.
మరి పెద్దవాడు ఎవరో చెప్ప పెద్దవాడు ఎవరో చెప్పలేనప్పుడు అబ్రహాం పెద్దవాడు అని చెప్తారు.
పోనీ ఎన్నాళ్ళు బ్రతికాడు? కాదు, తెరాహు తెరాహు అలా కాదు, తెరాహు ఎన్నాళ్ళు బ్రతికాడు?
డెబ్బై ఐదు సంవత్సరం బ్రతికి అంటే అక్కడ అప్పటి నుంచి సంతాన భాగ్యం బ్రతికింది. డెబ్బై తెరహ ఎనభై మీరు మీకే తెలుసు కదా, రెండు వేల రెండు రెండు వందల ఐదు సంవత్సరాలు బతికాడని ఆ పదకొండు అధ్యాయంలో చెప్పింది కదా.
అప్పుడు వయసు ఎంత వచ్చింది వీళ్ళకి?
ఎవరికండి
ఇప్పుడు ఈ తెరాహు కన్నా పిల్లలకి వయసు ఎంత వచ్చింది అప్పటికి? ఆయన చనిపోయే సమయానికి వయసు ఎంత వచ్చింది అంటున్నా.
చెప్పండి మీరు.
నేను చెప్పాను కదా ఆల్రెడీ,
మీరు ఎంత చెప్పారండి? నూట ముప్పై సంవత్సరం ఎంత, నూట ఇరవై నూట ముప్పై అని చెప్తున్నారు మీరు వీడియోలో.
నూట ముప్పై ఐదు సంవత్సరాలు ఉండాలి.
నూట ముప్పై సంవత్సరాలు ఉండవండి, చచ్చిపోయేటప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నాయండి. అంటే అబ్రహాం లాస్ట్ కుమారుడు అండి తెరహుకి. అర్థమైందండి? బైబిల్ చెప్పింది, పన్నెండు అధ్యాయంలో బైబిల్ చెప్పింది. ఆ తెరహు చని తెరహు చనిపోయేటప్పటికి అబ్రహాంకి డెబ్బై ఐదు సంవత్సరంలో అప్పుడు దేవుడు పిలిచాడు అని చెప్పింది బైబిల్.
ఏమని?
అంటే అబ్రహాం పెద్ద కుమారుడు కానీ లాస్ట్ కుమారుడు అని చెప్పి అక్కడ రెండు పన్నెండో అధ్యాయంలో వచ్చేటప్పటికి తెరహు చనిపోయేటప్పటికి అబ్రహాంకి డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే పన్నెండో అధ్యాయం వచ్చేటప్పుడు క్లారిఫై చేసింది.
డెబ్బై
అబ్రహాము ఏంటంటే నూట తెరహు యొక్క నూట ముప్పై సంవత్సరంలో అబ్రహాం పుట్టాడని చెప్పబడింది. రెండు వందల ఐదు నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలు చెప్తే ఎంత ఉంటుంది? నూట ముప్పై సంవత్సరాలు.
అంటే ఏ వయసులో పుట్టాడు?
తెరహుకు నూట ముప్పై సంవత్సరం వయసులో అబ్రహాం పుట్టాడు. పన్నెండు అధ్యాయం క్లారిఫై చేసింది కదా మీకు.
నూట ముప్పై ఐదు సంవత్సరాల్లోనా?
నూట ముప్పై సంవత్సరంలో తెరహకు నూట ముప్పై సంవత్సరాలు ఉన్నప్పుడు అబ్రహాం పుట్టాడు.
ఎక్కడా ఎన్నో వచనంలో
పన్నెండో అధ్యాయం క్లారిఫై చేశాడు కదా.
అది ఏమని?
ఏమని క్లారిఫై చేశాడు? తెరహు చనిపోయేటప్పటికి అబ్రహాం డెబ్బై సంవత్సరాలు క్లారిఫై చేశాడు కదా.
తెరాహు చనిపోయేసరికి అబ్రహాముకి డెబ్బై సంవత్సరాలను క్లారిఫై చేశాడా?
డెబ్బై ఐదు సంవత్సరాలు క్లారిఫై చేశాడు కదా పన్నెండో అధ్యాయం వచ్చేటప్పటికి దేవుడు అప్పుడు పిలిచాడని.
లేదు లేదు, మళ్ళా ఒకసారి చదవండి.
మీరేనండి, మీరే తప్పుడుగా చదివారు. పన్నెండో అధ్యాయంలో ఏమని ఉందండి? నాలుగో వచనంలోను అబ్రహాంకి అంటే దేవుడు పిలిచేటప్పుడు డెబ్బై ఐదు ఏళ్ళు కలవాడని ఉందా? అప్పుడు తెరహు చనిపోయాడని ఉందా? ఉంది కదండి. ఉందంటే మరి డెబ్బై తండ్రి చనిపోయిన తర్వాత దేవుడు పిలిచాడని అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయం నాలుగో వచనం కూడా స్టెఫన్ కూడా తన ప్రసంగంలో చెప్పాడు కదా. ఆ మరి తెరహు చనిపోయిన తర్వాత దేవుడు పిలిచాడు. తెరహు చనిపోయేటప్పుడు అబ్రహాం డెబ్బై సంవత్సరాలు పన్నెండో అధ్యాయంలో క్లారిఫై చేశాడు కదా. పదకొండో అధ్యాయంలో కన్ఫ్యూజ్ అయింది, కన్ఫ్యూజ్ చేసిన ఉంది కాబట్టి పన్నెండో అధ్యాయంలో క్లారిఫై చేశాడు. ఏమని క్లారిఫై చేశాడు? అబ్రహాము మీ తండ్రి చనిపోయేటప్పటికి అబ్రహాము డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంది. అంటే అబ్రహాంకి తన తండ్రి అంటే తెరహు నూట ముప్పై సంవత్సరంలో అబ్రహాం పుట్టాడని అక్కడ క్లారిఫై అక్కడ క్లారిఫై చేశాడు కదా పన్నెండో అధ్యాయంలో.
నూట ముప్పై ఐదు సంవత్సరాలకి అని ఎక్కడ చెప్పాడు అని అంటున్నాను నేను.
నూట ముప్పై అది లెక్క వేసుకోండి మీరు ఇప్పుడు.
నేను లెక్క నేను లెక్కేసి చెప్పాను. అబ్రా తెరాహుకి డెబ్బై సంవత్సరాల వయసులో డెబ్బై సంవత్సరాల బ్రతికి ముగ్గురు పిల్లల్ని కన్నాడని చెప్పాడు.
చెప్పాడండి.
ఆ తర్వాత ముప్పై రెండవ వచనంలో
ముగ్గురు పిల్ల ముగ్గురు పిల్లలకి అన్నాడని చెప్తే ముగ్గురు ఒకసారి కనేస్తానండి అక్కడ అబ్రహాం తెరహు
ఓ సంవత్సరం సంవత్సరం తేడా ఉండొచ్చు.
అది ఒక సంవత్సరం సంవత్సరం తేడా అక్కడ బైబిల్ చెప్పలేదు కదా.
బైబిల్ చెప్పలే బైబిల్ చెప్పలేనప్పుడు మరి మీరు ఎలా అనుకుంటున్నారు?
మరి మీరు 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 అనేసి
అక్కడ అక్కడ ఒకే వచనంలో ఒకే వచనంలో ముగ్గురు పిల్లలు పుట్టారని చెప్పినప్పుడు మనకదే మనకదే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పుట్టుంటారు అంతే.
సో ఒకే వస్తుందండి. మొదటి దినవృత్తాంతాల్లో ఇస్సాకు అబ్రహాం కుమారులు ఇస్సాకు,
జనం మొదటి దినవృత్త మొదటి దినవృత్తాల సంగతే తర్వాత వెళ్దాం. ముందు ఈ ఆది కాండాన్ని ఆది కాండాన్ని ముందు మీరు క్లారిటీ తీసుకోండి.
ఇదే ఇది కనెక్షన్, ఇది కనెక్షన్ అనేది దానికి చెప్తున్నాను. ఇప్పుడు ఒకే వచనంలో
అక్కడికి అక్కడికి వెళ్ళకండి. ఇప్పుడు మీరు మొదటి దినవృత్తాంతాలు, రెండో దినవృత్తాంతాలు, హెబ్రీ పత్రిక అక్కడికి వెళ్ళకండి. ముందు ఆది కాండం ముందు ఇది క్లియర్ అవనివ్వండి.
అవును ఒకే ఇప్పుడు
ఇది క్లియర్ అవ్వకుండా అక్కడికి ఎలా వెళ్తారు మీరు?
అవును క్లియర్ నేను చెప్తున్నాను, దానికి దానికి కనెక్షన్ ఉంది కాబట్టి చెప్తున్నాను. అక్కడ ఎక్కడైతే అబ్రహాం అబ్రహామే అబ్రహాం కుమారులు ఇస్సాకు ఇష్మాయేలు అని ఉంది.
ఏ ఏమనుంది ఏమనుంది కనెక్షను?
అంటే ఒకే వచనంలో ఒకే వచనంలో దేవుడు మెన్షన్ ఒకే వచనంలో దేవుడు మెన్షన్ చేశాడని ఒకే సంవత్సరంలో పుడేశాడని మీ గొడవ.
ఆడెవడో తా ఆడెవడో తాగేసి రాశాడు. అలా కాదు,
మరి మరి ఒకే వచనంలో పుడేసాడు, ఒకే వచనంలో దేవుడు మెన్షన్ చేశాడు, బైబిల్లో మెన్షన్ చేశాడు, ఒక రెండు సంవత్సరాలు పుడేశాడని మీ మీ యొక్క అభిప్రాయమా?
ఇరవై ఆరో వచనంలో ముగ్గురు పిల్లలు పుట్టారు అని చెప్పాడు.
ఆ ముగ్గురు పిల్లలు పుట్టారని చెప్పాడు, అంతేగాని ఒక సంవత్సరం సంవత్సరం ఆ తిథిలో పుట్టారని నాకు చెప్ప
ఫస్ట్ అబ్రహాం అంతే. ఫస్ట్ ఫస్ట్ ఎవడి పేరైతే ఫస్ట్ ఎవడి పేరైతే చెప్పాడో అదే అబ్రహాం అంతే.
ఫస్ట్ ఎవరి పేరు చెప్తున్నా అందుకు నేను చెప్తున్నాను కదా బైబిల్ అనేక సార్లు
అదే మరి అదే మరి తప్పు అంటున్నాను. ఇప్పుడు మీరు దినవృత్తాంతంలో మీరు చెప్తున్నారు కదా, అక్కడ ఇస్సాక్ అని చెప్తున్నారు కదా, అది తప్పు. ఇస్మాయిల్ అనే చెప్పాలా?
బైబిల్ ఎవరి మీద ఫోకస్ పెట్టిందో వాళ్ళ పేర్లు మొదటగా నమోదు చేయడం బైబిల్ యొక్క విధానం అది.
<laughs>
మీ అహం కాదండి, బైబిల్ ఎవరిపై ఎవరి మీద ఫోకస్ పెట్టిందో వాళ్ళ పేర్లు నమోదు చేయడం అనేది బైబిల్ యొక్క విధానం. ఇప్పుడు ఉంది మా ఇంట్లో అన్నదమ్ములు ఉన్నారు, ఒక్కోసారి నా పేరు ముందుగా నమోదు చేయకపోవచ్చు, మా అన్న మా అన్నయ్య పేరు మానేసి అయినంత మాత్రం పెద్దోడు అయిపోను కదా.
అదే అది అది లెక్క కరెక్ట్ కాదు.
మరి అది లేక ముందు ముందు నమోదు చేసినంతలో పేరు ముందు నమోదు చేసేసిన పెద్దవాడని ఎలాగ మీరు ఎలాగ నిర్ణయం చేస్తారు?
ఎవరైతే ముందు పుట్టారో వాళ్ళ పేరే చెప్పాలి.
బైబిల్ చెప్తేనే అబ్రహాము జ్యేష్ఠుడు తన తండ్రికి జ్యేష్ఠుడు అని బైబిల్ చెప్తే అప్పుడు మీరు ఏంటంటే ఒప్పుకోండి.
ఇప్పుడు సరే, ఇప్పుడు
బైబిల్ చెప్పలేదని మీరు ఏంటంటే మీరు తప్పుడు లెక్కలు కట్టేసి తప్పుడు చేసేసి మళ్ళీ నేను బైబిల్లో తప్పులు ఉన్నాయి అలా చెప్తారండి. చెప్పను సార్, అది నిజం, అది అది సరైన విధానం కాదు కదా.
మీకు
మన మీకు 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 అలాగే అర్థమైంది అన్నప్పుడు ఆ మీ అర్థం పన్నెండు అధ్యాయంలో క్లారిఫై చేశాడు. అబ్రహాము తన తండ్రి చనిపోయేటప్పటికి అబ్రహాంకి డెబ్బై సంవ డెబ్బై సంవత్సరాలు ఉంటే మీరు లెక్కేసినప్పుడు తర్వాత నూట ముప్పై సంవత్సరాలు ఉంటాయండి అక్కడ. పోనీ అక్కడ చెప్పలేదు మొదటగా అంటే పేరు మొదటగా నమోదు చేసేసిన పెద్దోడు అయిపోతాడా బైబిల్లో?
ఇప్పుడు నూట నూట ముప్పై సంవత్సరాలకు పుట్టాడని అక్కడ ఉందా?
అవునండి, మీరు పన్నెండు అధ్యాయం క్లారిఫై చేస్తే మీరు పన్నెండు ఇప్పుడు కాంటాక్ట్స్ అంటే చూస్తే మీకు లెక్క వచ్చింది కదా అక్కడ.
అక్కడ లెక్క కాదు. అక్కడ మన నువ్వు మీరు నేను లెక్కేసు మీరు నేను లెక్కేసుకోవడం కాదు.
మీరు మళ్ళీ మాట మార్చకండి, మీరు చెప్తా మీరు అది కాదండి, మీరు అలాగే మళ్ళీ నేను మాట మార్చండి.
అక్క ఇప్పుడు
అక్కడ బైబిల్ లెక్క చెప్పింది, బైబిల్ లెక్క చెప్పింది మనం అంగీకరించాలి.
ఎక్కడ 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 చెప్పింది లెక్క?
మీరు సొంతంగా లెక్క చెప్పేసి
తెరాహుకి నూట ముప్పై సంవత్సరాల వయసులో అబ్రహాం పుట్టాడని ఎక్కడ చెప్పింది లెక్క?
మీకు మరి అబ్రహాం నూట ముప్పై ఐదు సంవత్సరాలని మరి మీ తప్పుడు లెక్క మీరు ఎలా గడేస్తారండి? మరి
అవును, ఇరవై ఆరో వచనంలో రాశాడు కాబట్టి.
ఇరవై ఆరు వచ్చిన అక్కడ అబ్రహాం పెద్ద కుమారుడు అని రాలేదు, మొదటగా నమోదు చేసినంత పెద్ద కుమారుడు కాదండి. ఇప్పుడు నువ్వు
ఆ, మరి ఎవరో
ఆ అబ్రహాము ముగ్గురు ఒకసారి నమోదు చేస్తే ఒక ఒకటి రెండు సంవత్సరాలు డిఫరెన్స్ పుట్టేస్తారు అనుకున్నారు మీరు. అబ్రహాం పెద్ద కుమారుడు కాదు, అబ్రహాం తెరకు చిన్నవాడు, లాస్ట్ కుమారుడు. కనీసం వాళ్ళు పుట్టడానికి గ్యాప్ ఉంది. ఒక వచనంలో నమోదు చేసేసినంతలో ఒకటి రెండు సంవత్సరాల్లో గ్యాప్ లో పుట్టేస్తారని మీరు ఎలా నిర్ణయించేస్తారో?
మీరు ఎలా నిర్ణయం చేస్తున్నారు మరి?
మీరు బైబిల్ చెప్పలేదు కదా, నిర్ణయం పన్నెండు అధ్యాయం బైబిల్ నిర్ణయించింది.
అబ్బాయి
పన్నెండు అధ్యాయంలో బైబిల్ చెప్పింది, అక్కడ క్లియర్ గా చెప్పింది. అరే బాబా, తెరాహు చనిపోయేటప్పటికి రెండు వందల ఐదు సంవత్సరంలో, అప్పటికి అబ్రహాము డెబ్బై ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ఆ రెండు వందల ఐదులో డెబ్బై ఐదు సంవత్సరాలు తీసిండ్రా బాబు, డెబ్బై ఐదు సంవత్సరాలు తెరాహు డెబ్బై సంవత్సరాలు తన తండ్రి చనిపోవడానికి డెబ్బై ఐదు సంవత్సరాలు ముందు పుట్టాడు. అప్పుడు తన తండ్రి వయసు నూట ముప్పై సంవత్సరాలు అక్కడ క్లియర్ గా ఉంది కదా.
మీకు ఒక విషయం చెప్తాను వింటారా?
చెప్పండి
మీరు ఆదికాండం పదకొండో అధ్యాయం మళ్ళా ఒకసారి చ- చదివి నా- నాకు ఫోన్ చేయండి.
సార్. నేను హలో సార్, కట్ అయిపోతే అది మీరు కట్ చేస్తారా
హలో, పదకొండో అధ్యాయాన్ని ఒకసారి మళ్ళా చదివి నాకు ఫోన్ చేయండి అంటున్నాను.
సార్? నేను చదివానండి, చదివే ఫోన్ చేశాను మీకు, చదవకుండా ఫోన్ చేశాను.
మళ్ళీ ఒకసారి మళ్ళీ మళ్ళీ ఒకసారి చదవండి.
మీరు ఎన్నిసార్లు మీరు ఎన్నిసార్లు చదివినా అబ్రహాం మొదటగా నమోదు చేయబడ్డాడు కూడా మీరు పెద్ద కుమారుడు అని మీరు నిర్ణయించేశారు. అది మీ ప్రాబ్లం. మీరు.